Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 22nd January 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty 50. nifty 50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం nifty 50 యొక్క హై వచ్చేసి 21,780 వరకు హై సైడ్ వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,450 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 22nd January 2024 నాడు nifty 50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 21,780, లో వచ్చేసి 21,450. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty 50 మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ బ్యాంక్ nifty. బ్యాంక్ nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం బ్యాంక్ nifty యొక్క హై వచ్చేసి 46,100 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 45,400 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 22nd January 2024 నాడు బ్యాంక్ niftyని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,100, లో వచ్చేసి 45,400. ఈ టూ నెంబర్స్ మధ్యనే బ్యాంక్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 20,580 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,300 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 22nd January 2024 నాడు ఫిన్ niftyని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,580, లో వచ్చేసి 20,300. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 22nd January 2024 నాడు ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్నట్టు మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty 50 కావచ్చు, బ్యాంక్ nifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ అప్ లేదా గ్యాప్ డౌన్ లేదా హెవీ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ అవుతుంది. హెవీ గ్యాప్ అప్ ద్వారా మార్కెట్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce ట్రెండ్ కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా సైడ్ వేస్ ఉంటూ మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా గ్యాప్ అప్తో ఓపెన్ అయితే మీకు 9:45 వరకు ce ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్తో ఉంటూ మీకు 1:30 తర్వాత మార్కెట్ అప్ సైడ్ అయినా వెళ్ళొచ్చు లేదా డౌన్ సైడ్ అయినా వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ అప్ డౌన్ తర్వాత మార్కెట్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు 1:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మామూలుగా గ్యాప్ డౌన్ అయితే 9:45 వరకు కంటిన్యూగా ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లగా సైడ్ వేస్ వస్తూ మీకు 12:30 తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడ 22nd జనవరి రోజు మీకు మార్కెట్ ఓపెన్ అయ్యే దానికి అపోజిట్ డైరెక్షన్లో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది.
అంటే మార్కెట్ కనుక గ్యాప్ అప్ అంటే పాజిటివ్లో ఓపెన్ అయితే నెగిటివ్లో రన్ క్లోజ్ అవుతుంది, నెగిటివ్లో ఓపెన్ అయితే పాజిటివ్లో క్లోజ్ కావడానికి ఛాన్స్ ఉంది. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ట్రేడ్ చేసే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా చూస్తే కనుక మనకు బుల్లిష్ ట్రెండ్ ఉండడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. నేను బుల్లిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు CE ఎంట్రీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్లో వెయిట్ చేసి మంచి ప్రాఫిట్ తీసుకునే ప్రయత్నం చేయండి. అలా కాకుండా మీరు PE entry తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లోకి లో దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఒకవేళ మార్కెట్ బుల్లిష్ ట్రెండ్ కొనసాగకపోతే సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.